Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇయ్య వెనుకు తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానం నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. మరియు నువ్వు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును. దేవుడు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, నీవు నా మాట వినినందున నీ సంతానాన్ని నేను విస్తరింపచేస్తాను, ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాట విని ఆశీర్వదించబడిన వారే ఉన్నారు కానీ చెడిపోయిన వారు ఎవరూ కూడా లేరు. అబ్రహాము జీవితంలో కూడా దేవుని మాట వినినప్పుడు అద్భుతమైన ఆశీర్వాదాన్ని, దీవెనను అబ్రహాము పొందగలిగాడు. కానీ ఆ మాట వినడంలోనే, ఆ మాట ప్రకారం జీవించటంలోనే అద్భుతమైన త్యాగాన్ని అబ్రహాము కనబరిచాడు. అద్భుతమైన విశ్వాసాన్ని కూడా చూపించాడు. అబ్రహాముకు లేక లేక వంద సంవత్సరాల వయసులో ఒక కుమారుని పుడితే ఆ కుమారుని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. తన సంతానాన్ని దేవుడు విస్తరింప చేస్తానన్న వాగ్దానము ఆ కుమారుడైన ఇస్సాకు ద్వారా నెరవేర్చబడుతుందని ఎంతో సంతోషంతో ఉన్నాడు. అయితే అదే కుమారుణ్ణి నాకు దహనబలిగా అర్పించమన్నప్పుడు నిజంగా అబ్రహాము గుండె ఎంతగా పగిలిపోయిందో. దేవుడు ఈ బిడ్డ ద్వారానే కదా నా సంతానాన్ని విస్తరింప చేస్తానంది, అయినా సరే ఈ సమయంలో ఈ బిడ్డను కోరుకుంటున్నాడు. అయినప్పటికీ కూడా నేను దేవుడి మాట వింటాను, దేవుని మాటకు లోబడతాను, నేను విధేయత చూపిస్తానని తన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి వెనుక తీయక ఇయ్యడానికి ఇష్టపడ్డాడు గనక నిజంగా ఎంత గొప్ప ఆశీర్వాద వాగ్దానాన్ని పొందాడు. ఆ త్యాగము తన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి పెట్టింది. నీవు నా మాట వినినందున అంటున్నాడు. దేవుని మాట వినడంలోనే ఆశీర్వాదాలు ఉన్నాయండి. ఈరోజు దేవుడు నిన్ను ఒక మాట చేయమని చెప్పినప్పుడు అది ఎంతో కష్టతరమైందిగా నీకు అనిపించవచ్చు, కానీ దాని వెనక ఎన్నో గొప్ప రెట్లు ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నిన్ను ఏదైనా ఒక త్యాగం చేయమన్నప్పుడు, నీకు ఇష్టమైనది ఏదైనా ఇచ్చివేయమన్నప్పుడు, లేదా నిన్ను విడిచిపెట్టమన్నది విడిచిపెట్టమన్నప్పుడు, ఏదైనా సరే అది దేవుడి మాటకు లోబడి కనుక నువ్వు చేయగలిగినట్లయితే దాని విషయంలో దేవుడు సంతోషించి ఆనందించి అనేక రెట్ల ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వడానికి ఇష్టపడి ఆ పని చేయమని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నీకేం చేయమని చెప్పాడు? వెనక తీయకు. త్యాగపూర్వకమైన నీ జీవితాన్ని బట్టి దేవునికి ఎంతో గొప్ప సంతృప్తి కలిగితే ఆ సంతృప్తిని బట్టి నీకు ఇచ్చే ఆశీర్వాదాలు ఎన్నెన్నో. దేవుడు త్యాగాన్ని కోరుతున్నాడు. ఆనాడు అబ్రహాము చేసిన త్యాగము నిజంగా ఆ త్యాగంలో నుంచి వచ్చిన గొప్ప సమర్పణ ఆ సంతానాన్ని విస్తరింప చేసింది. ఆ సంతానంలో నుంచే కదా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చింది. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తండ్రి మాట విని ఈ లోకంలోనికి రావడంలో ఎంత గొప్ప త్యాగం ఉంది. ఆ శిలువ మరణం ఎంత గొప్ప త్యాగము. ఆ యొక్క త్యాగానికి ఇష్టపడి యేసయ్య ఈ లోకంలోకి వచ్చాడు కనుకనే మనందరికీ రక్షణ వచ్చింది. అంతేకాదు, ఉన్నతమైన పైనామము యేసు ప్రభు వారికి అనుగ్రహించబడింది. కనుక ఆ పరలోక కుటుంబంలో ఈరోజు మనం అందరం సభ్యులుగా చేర్చబడ్డామంటే ఆ త్యాగాలే కదా కారణం. ఈరోజు నీ త్యాగపూర్వకమైన సమర్పణను దేవుడు చూస్తున్నాడు. కనుక ఏదైనా చేయమని చెప్తే వెంటనే చేయడానికి ఇష్టపడితే దాని వెనక నీకు గొప్ప ప్రతిఫలాన్ని దాచిపెట్టి ఉంచాడు గనక ఆ ప్రతిఫలాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. క్షమించమని చెప్పాడా? క్షమించు. ప్రేమించమని చెప్పాడా? ప్రేమించు. నిన్నేదైనా ఇయ్యమని చెప్పాడా? ఇచ్చేయి. నిన్నేదైనా త్యాగం చేయమని చెప్పాడా? త్యాగం చేయి. నువ్వు ఏది దేవుడు చెప్పింది చేసినా దాని ద్వారా వచ్చే ఆశీర్వాదాలు లెక్కలేనంత. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏదో దేవుడు మాట వినాలి. ఆ మాట వింటే నీకు ఆశీర్వాదం. నువ్వు నా మాట వినినందున నీ సంతానాన్ని నేను విస్తరింపచేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు, నీవు దేవుడు మాట వింటుండగా దేవుని ఆశీర్వాదాలన్నీ కూడా నీ సొంతమవుతాయి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నీ బిడ్డలకు ఏదో చేయమని చెప్పారు, ఏం చేయమని చెప్పారు అది చేస్తుంటుండగా ప్రభా నీ బిడ్డలకు నాయన లెక్కలేనన్ని దీవెనలు, ఆశీర్వాదాలు ప్రభా నీ బిడ్డకు మీరు అనుగ్రహించి దీవించి బ్లెస్ చేయండి. వారి కుటుంబాలని, వారి సంతానాన్ని కూడా మీరు ఆశీర్వదించి విస్తరింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. వారు నీకు లోబడి ఏది చేస్తున్నారో దాని వెనక మీకున్న అద్భుతమైన ప్రణాళిక చొప్పున ప్రభా నా తండ్రి మీరు ఇచ్చిన పిలుపు మేరకు వారు లోబడి స్పందించి విధేయత చూపిస్తున్నారు. దాని ద్వారా వచ్చే లెక్కలేనన్ని దీవెనలు వారు, వారి కుటుంబం, వారి బిడ్డలు పొందుకోవడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.